పట్టిసీమ సుదర్శన కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పోలవరం, తాడిపూడి, గూటాల, ఎమ్మెల్యేపేట, రేపల్లివాడ, దొండపూడి, తాళ్లపూడి, గోపాలపురం మండలాల నుండి మహిళా భక్తులు కాలినడకన వచ్చి మొక్కుబడులు తీర్చుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న గరుత్మంతుడు, ఆంజనేయుడు, పంచముఖ ఆంజనేయుడు, శ్రీకృష్ణుడి విగ్రహాలకు, గోమాతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ విష్ణువు సహస్రనామార్చన, అష్టోత్తర పూజలు, తులసి దళార్చన కార్యక్రమాలు ఆలయ అర్చకులు శంకరమంచి వెంకటరామ శర్మ ఆధ్వర్యంలో అర్చకులు, పండితులు నిర్వహించారు. ఆలయ కమిటీ మహిళలు ఉదయం భక్తులకు పులిహోర, శనగలు, పాయసం ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదాలు స్వీకరించారు. పోలవరం నాగేశ్వర స్వామి, నూతనగూడెం శ్రీ దత్తా వెంకటేశ్వర స్వామి, బోడుగూడెం వెంకటేశ్వర స్వామి ఆలయంలో, పాత పోలవరం అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో, గుంజవరం ఉమాసహిత భోగలింగేశ్వర స్వామి ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు.
ఒకటాలంటేనా ఇద్దరికి సిద్ధకాయలనా? ఏమంటే రెండు కాయలమ్మంటారా?